పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంటలో వెలసిన శ్రీ రామేశ్వర స్వామివారి క్షేత్రంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా అఖండ జ్యోతి వెలిగించేందుకు సర్వం ఏర్పాట్లు సిద్ధం చేశామని తెలియజేసిన ఈవో ఆదిమూలం.
గ్రామంలో వేయించేస్తున్న శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానం నందు ఐదో తారీఖు సాయంత్రం ఆరు గంటలకు వడవర్తి వెంకటేశ్వర స్వామి వెంకన్నబాబు అనే కుటుంబీకులచే శ్రీ స్వామివారి ఆలయం నందు కర్పూర జ్యోతి ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆ జ్యోతి వెలిగించుకో ఆ వంశీకులు వెలిగిస్తారు. స్వామివారికి ఈ జ్యోతి కాశీలో ఉంటుంది, తర్వాత మన ఆచంటలోని మాత్రమే ఉంటుంది జ్యోతి. ఇది ఈ దేవాలయానికి ఈ జ్యోతి వెలిగించిన తర్వాత సుమారుగా వచ్చిన భక్తులు వేసిన నెయ్యిని బట్టి మనకి మహాశివరాత్రి వరకు కూడా అలా జ్యోతి కంటిన్యూగా వెలుగుతూ ఉంటుంది. వచ్చిన భక్తులకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మన డిపార్ట్మెంట్ వారు ఉత్తర్వులు అనుసరించి సర్వ పందుళ్ళు, అలాగే వచ్చిన వారికి క్యూ లైన్స్, ఈ ఆడవారికి అయితే ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే శ్రీ రామగుండం నందు వచ్చిన మహిళలు దీపాలు వదులుకుంటారు. వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలగకుండా చెరువుని క్లీన్ చేసి ఆ వాటర్ కూడా ఫుల్గా నింపి చెరువులందు వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే చంటిపేటల తల్లిలో కూడా ఏదైనా పాలిచ్చే వ్యవహారం ఉంటే దాన్ని కూడా గది ఏర్పాటు చేయడం జరిగిందని గది చేసింది. ఈ దీపాల వల్ల జరిగిన ఇబ్బంది ఏమైనా కలగకుండా మనం మంచినీళ్ళు వాటర్ టిన్నుతో వాటరు ఇసుక పెట్టి పెట్టడం జరిగింది. శ్రీ స్వామివారికి ఆరు గంటల కప్రవృత్తి కార్యక్రమం వెలిగించిన తరువాత శ్రీ స్వామివారికి గ్రామోత్సవం ఉంటుందండి. అది ప్రభ మీద గ్రామోత్సవం జరుగుతుంది. గ్రామోత్సవం అదే తను తదుపరి మన స్వామివారి ఆలయం ఎదురుకుండా జలతానం కూడా జలతానం జరుగుతుందండి. ఆలయం ముందు వచ్చిన భక్తులందరికీ దర్శనం అయిన తదనంతరం శ్రీ స్వామివారి ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రసాదం తీసుకుని స్వామివారిని దర్శించి భక్తులందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.